ప్రాపర్టీ ఎక్స్పర్ట్స్ వారి దీపావళి ధమాకా ఆఫర్. ఈ దీపావళికి ఈ నెక్స్ట్ ఆదివారం పంతొమ్మిదవ తారీఖు ఆదివారం నాడు మా లక్ష్య ప్రాజెక్టులో లక్కీ డ్రా ఆఫర్ ఇవ్వబోతున్నామండి. మొదటి విజేతకు రెండు వందల గజాల ప్లాట్ను ఫ్రీగా ఇవ్వబోతున్నాము. అదేవిధంగా రెండో విజేతకు వంద గజాల ప్లాట్ను ఫ్రీగా ఇవ్వబోతున్నాము. అదేవిధంగా మూడో విజేతకు యాభై గజాల ప్లాట్ ఫ్రీగా ఇవ్వబోతున్నాం. వీటితో పాటు అద్భుతమైన గిఫ్ట్లు ఇవ్వబోతున్నామండి. సో మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్స్ బ్రాండింగ్ సంబంధించిన ప్రొడక్ట్స్, కీ చైన్స్ కానీ, అంబరిల్లాస్ కానీ, అదేవిధంగా మా ఆడపడుచులకి పట్టు చీరలు కానీ, దీపావళి సందర్భంగా క్రాకర్స్ కానీ, ఫుల్ పేమెంట్ కట్టిన ప్రతి కస్టమర్కి రిజిస్ట్రేషన్ ఆఫర్ కానీ, ఇటువంటి అద్భుతమైన ఆఫర్లు ఇవ్వబోతున్నాము. ఈ ఆఫర్లను ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోండి. వంద గజాలు లక్ష రూపాయలు మాత్రమే. పదివేలు కట్టి ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్కి ఈ గిఫ్ట్లన్నీ ఇవ్వబోతున్నాము. అదేవిధంగా వన్ వీక్లో ఫుల్ పేమెంట్ కట్టిన ప్రతి కస్టమర్కి కూడా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్ని ఫ్రీగా ఇవ్వబోతున్నాము. ఇటువంటి అద్భుతమైన ఆఫర్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఈ దీపావళికి మీ ఇంట్లో కాంతులు నింపే వంద గజాల ప్లాట్ని సొంతం చేసుకోండి.